T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మరి సప్తమ రాహువు మీకు వితండవాదాన్ని చేసేటటువంటి శక్తిని ఇస్తాడు. ఎటువంటి వాళ్ళనైనా సరే మీరు ఓడిస్తారు. కానీ భర్త జోలికి, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో వితండవాదాలు చేస్తే ఏం చేస్తారు? విడాకులు ఇస్తారు భర్తలు. కాబట్టి ఈ యొక్క విజ్ఞత తెలుసుకొని మీరంతా కూడా ప్రవర్తించాలి. అయినా సరే ఏం చేస్తాడులే, పీకుతాడా అని చెప్పి భర్తను కూడా ఎదిరించి పడేస్తారు, మూర్ఖులైపోతారన్నమాట ఈ యొక్క సప్తమ రాహుగ్రహ ప్రభావం వలన. అయితే పిల్లల గురించి అనేకమైనటువంటి మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక పక్క పిల్లల వైపు నుంచి మీకు సుఖ సంతోషాలు వచ్చి మీరు కోరుకున్న సీట్లు వచ్చి హాయిగా ఉన్నప్పటికీ కూడా మరి అయినా ఏదో తెలియనటువంటి అసంతృప్తి మీకు ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా షూరిటీలు, సంతకాలు, ఫ్రెండ్షిప్లైనా సరే, చుట్టాలైనా సరే, ఎంత దగ్గర వాళ్ళైనా సరే పెట్టొద్దు. పెట్టినట్లయితే వాళ్ళు కట్టరు. తర్వాత మీరు జైలుకి వెళ్ళిపోవడం, కోలీ కోర్టులు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం అనేటటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మృదుమధురమైనటువంటి మాటలు, కుటుంబ విషయాల పట్ల మాటలు, భౌతికంగా మీరు మాట్లాడడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఆదాయాలు కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి. అనేక రకాలైనటువంటి వ్యాపారాలు మీరు చేయడం జరుగుతుంది. అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ కారణంగా మీరంతా కూడా పనులన్నీ కూడా అడ్డంకులు జరుగుతాయి. డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు, వాడికి అసలు డ్రైవింగ్ వచ్చా లేదో చూసుకుని ఎక్కాలి. అలా కాకుండా మీరు కనుక ఎక్కినట్లయితే ఏ విధంగా అయితే యాక్సిడెంట్లు రోడ్లపైన అవుతాయో ఆ విధంగా మీ ప్రతి పనిలో కూడా మేము సహాయం చేస్తాము అని వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళాలి.
లేకపోతే కనుక మీరు అభాష పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా సింహరాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు, చాలా సిస్టమేటిక్గా మీరు ముందుకెళుతూ. కాబట్టి ఈ రాశి వారికి ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడము, లీవులు పెంచడము ఇలాంటివన్నీ జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. మినుముల్ని, ఆవు రంగు వస్త్రాల్ని, ఆవుపేట రంగు వస్త్రాల్ని. అదేవిధంగా శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జపం చేసుకోవడం ద్వారా, పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.